హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక ఇంపార్టెంట్ స్కీమ్ ఏదైతే మనం వీడియో చేయబోతున్నామండి. ఈ స్కీమ్ వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించింది అనమాట. ఓకేనా? క్లియర్గా ఈ స్కీమ్ గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకునే ట్రై చేద్దాం. ఫస్ట్ ఇక్కడ చూడండి, భూమి లేని రైతులకు శుభవార్త అన్నాం. మన యొక్క కాన్సెప్ట్ వచ్చేసి భూమి లేని రైతులకు శుభవార్త అన్నాం. అంటే ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే, ఇంట్రడక్షన్ పరంగా చూసుకున్నట్లయితే ఎవరికైతే తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు, అంటే వ్యవసాయం చేస్తూ ఉంటారు కానీ వాళ్ళ పేరు మీద ఎలాంటి భూమి అయితే ఉండదు, అట్లాంటి వాళ్ళందరికీ కూడాను భూమిని ఇచ్చేటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమం, ఒక పెద్ద కార్యక్రమంగా అయితే మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది ఈ భూములు ఎలా ఇస్తారన్న విషయానికి వచ్చినట్లయితే, ఏదైతే ఆన్సైడ్ భూములు ఉన్నాయో, అంటే ఆన్సైడ్ భూములు ఏదైతే ఉన్నాయో గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నాయి కావచ్చు, అలాంటి భూములు అయితే ఉన్నాయో వాటన్నిటిని పరిశీలించి ఎవరైతే భూమి లేని రైతులు ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడాను ఇచ్చేటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. ఆన్సైడ్ భూములు అంటే ఏంటి? ఫస్ట్ పాయింట్, ఈ ఆన్సైడ్ భూములు అంటే ఇది తెలుసుకుందాం. ఆన్సైడ్ భూములు అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ పేదలకు ఇచ్చినటువంటి భూములు ఉండొచ్చు, దాంతోపాటు వచ్చేసి వివాదాల్లో ఏదైనా భూములు ఉన్నట్టయితే ఆ భూములు ఉండొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏదైతే గవర్నమెంట్ ఇష్యూస్ ఉంటాయో వాటన్నిటిని కూడాను లెక్కించి వాటన్నిటిని కూడాను పేదలకైతే పంచేటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమం చెప్పుకోవచ్చు. ఏదైనా తెలంగాణలో ఉన్నటువంటి భూముల్లో గవర్నమెంట్ భూములు ఉన్నట్టయితే వాటిని కూడా పరిశీలించి క్లియర్గా ఆ భూములను కూడా పేదలకు పంచేటువంటి ఒక కార్యక్రమంగా మనం చెప్పుకోబోతున్నాం. ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లా స్థాయి కమిటీలు మరియు ప్రధాన పనులు అని ఉన్నారు. ఇక్కడ జిల్లా స్థాయి కమిటీలు మరియు ప్రధాన పనులు. ఈ జిల్లా స్థాయి కమిటీలు ఏం చేస్తాయంటే వీటి యొక్క ముఖ్యమైన పనులు ఏవి ఉంటాయంటే, ఇవి చూసుకున్నట్లయితే ఈ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడాను అక్కడ ఉన్నటువంటి భూములన్నింటిని పరిశీలించి, అంతకుముందు వచ్చేటువంటి మనం చెప్పాం కదా, అంతకుముందు ఎవరికైతే భూములు ఇచ్చినారో అన్నీ కూడాను లెక్కించి, అదేవిధంగా గవర్నమెంట్ భూములు అయి ఉండొచ్చు, లేకపోతే వివాదాల ఉన్నటువంటి భూముల్ని పరిశీలించి అవన్నీ కూడాను లెక్కించి ఈ పేదలకు పంచేటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమం అన్నట్టు ఇదంతా కూడాను. ఓకేనా? ఇక్కడ కేటాయింపు నిబంధనల విషయానికి వస్తే, కేటాయించిన తర్వాత ఎలాంటి నిబంధనలు ఉంటాయి? మనకి భూమి అనేది ఇచ్చిన తర్వాత ఈ భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళకి మనం అమ్మేదానికైతే లేదు. ఓకేనా? Clear message. Next ఇంకోటి ఏంటంటే వారసత్వ ఆస్తి కింద కూడాను మనం వేరే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేదానికి కూడా లేదు. ఎందుకంటే మనకి గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత ఆ భూమిని ఎంతకాలమైనా సరే మనమే సాగు చేసుకునే కార్యక్రమం అన్నమాట ఇది. భూమి లేని రైతులకు భూమి అంటే మనకు భూమి లేదు, వేరే దగ్గర మనం లీజు తీసుకొని పనిచేస్తా ఉన్నాం, అట్లాంటి భూమి మనకు వచ్చినప్పుడు మనం మాత్రమే దాన్ని పండించుకొని చేసుకోగలం అన్నమాట. ఓకేనా? అది వేరే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ, లేదా మనం వేరే వాళ్ళకి అమ్మడానికి కానీ ఎటువంటి అర్హత అయితే మనకైతే ఉండదన్నమాట. ఎంతకాలం అయినా సరే మనం దాన్ని పండించుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. రైతులు కలిగే ప్రయోజనాల విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, చాలా మంది భూమి లేక వేరే వాళ్ళ దగ్గర కూలి పనికి పోవచ్చు, రకరకాలుగా పనిచేసుకుంటూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఒక సొంత రైతుగా బతికేటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ రైతు బంధు కావచ్చు, రైతు బీమా కార్యక్రమాలు కావచ్చు, ఈ గవర్నమెంట్ వచ్చే స్కీమ్లు ఏదైతే ఉన్నాయో ప్రతి స్కీమ్ కూడాను ఈ రైతులు కూడా వర్తిస్తాయి. ఇప్పుడు రైతు బంధు అయితేనేమి, రైతు నేస్తం అయితేనేమి, రైతు బీమా అయితేనేమి, ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఏదైతే ఉన్నాయో ఈ భూమి అనేది మనకు కేటాయించిన తర్వాత మనందరం కూడా వాటికి కూడా మనం లబ్ధిదారులు అవుతాం. అందువల్ల మనకి ఈ ప్రయోజనాలన్నీ కూడా మనకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కన్క్లూజన్ విషయానికి వస్తే, ఎవరైతే భూమి లేనటువంటి రైతులు ఉన్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడాను ఈ కార్యక్రమంలో పాల్గొని మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే మనకి ఆగస్టు 13 నుంచి స్టార్ట్ అవుతుంది జరిగిందండి. ఓకేనా? ఆగస్టు 13th నుంచి ఈ యొక్క కార్యక్రమం అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఓకేనా? ఎవరైతే జిల్లా స్థాయి అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పరిశీలించి క్లియర్ కట్గా ఎవరికైతే భూమి లేదో పరిశీలించి కంపల్సరీగా వాళ్ళందరికీ కూడాను భూమి ఇచ్చేటువంటి ఒక కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. దీనివల్ల చాలా మందికి ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునేదాన్ని ట్రై చేయండి. ఓకేనా? ముందు ముందు మనకి మన వీడియో మన ఛానల్లో ఇంకా చాలా గవర్నమెంట్ స్కీమ్స్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా మనం డెవలప్ అవడానికి మంచి స్కీమ్స్ అయి ఉండొచ్చు, అదేవిధంగా మంచి గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ కావచ్చు, అన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తానికి అయితే ట్రై చేస్తాం. ఓకేనా? ఈ వీడియో ఎవరికైతే ఎలిజిబుల్ అని మీకు అనిపిస్తుందో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేస్తానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? ఇంకేం మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకైతే కామెంట్ చేయండి, ఆన్సర్ ఇచ్చేదానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? Thank you. జై హింద్.